తన వాటా ధాన్యాన్ని అడిగితే ఇవ్వకుండా చంపేస్తానని నెల్లూరుకు చెందిన కామాక్షి నాయుడు బెదిరిస్తున్నాడని, దీనిపై ఉన్నతాధికారులు బాధిత దళిత మహిళలకు న్యాయం చేయాలని సీమాంధ్ర ఎంఆర్పీఎస్ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షుడు పందింటి సుబ్బయ్య మాదిగ కోరారు. నెల్లూరు నగరంలోని డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ భవన్లో మంగళవారం ఆయన మాట్లాడుతూ వెంకటరమణ రైస్ మిల్లో నెల్లూరు బుజ్జమ్మ గుమాస్తాగా పనిచేస్తూ ఉన్నప్పుడు కామాక్షి నాయుడు పరిచయమయ్యారని అన్నారు. ఇద్దరు కలిసి కాపురం కూడా చేశారన్నారు. ఈ సమయంలో 300 పుట్లు ధాన్యాన్ని కొనుగోలు చేశారని, అనంతరం వీరి మధ్య విభేదాలు రావడంతో నెల్లూరు బుజ్జమ్మను కొడుతూ వేధిస్తూ ఉండడంతో కేసు పెట్టడంతో ఇటీవల కామాక్షి నాయుడు జైలు కూడా వెళ్లారని అన్నారు. తన్ను జైలుకు పంపించారు అన్న కక్షతోనే నెల్లూరు బుజ్జమ్మ వాటాకు చెందిన 150 పుట్ల ధాన్యాన్ని ఇవ్వకుండా చంపేస్తామంటూ మళ్లీ బెదిరిస్తున్నారని అన్నారు. నెల్లూరు బుజ్జమ్మ మాట్లాడుతూ కామాక్షి నాయుడు ఆయన కుమారుడు బ్యాచులు బ్యాచులుగా తన ఇంటి చుట్టూ తిరుగుతూ బెదిరింపులకు దిగారని అన్నారు. ఈ సమావేశంలో ఎస్సీ ఎస్టీ బీసీ ఐక్యవేదిక నేత విజయ్ కుమార్, రియాజ్, పద్మజ, డానియల్ తదితరులు పాల్గొన్నారు.
3 నెలల క్రితం నెల్లూరు బుజ్జమ్మ మీద కామాక్షి నాయుడు అనే వ్యక్తి, వీరిద్దరూ నెల్లూరు బుజ్జమ్మ కామాక్షి నాయుడు ఇద్దరు కూడా ఒక ఫ్రెండ్లీగా ఉంటూ, మామూలుగా చెప్పాలంటే అతనితో కాపురం చేస్తున్నది నెల్లూరు బుజ్జమ్మ. వాళ్ళిద్దరికీ ఒకే ఇంట్లో కాపురం చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి, దానికి ఎవిడెన్స్ కూడా ఉన్నాయి. వీళ్ళిద్దరూ కాపురం చేస్తూ అనఫిషియల్గా కాపురం చేస్తూ వీళ్ళిద్దరూ ఈమె రైస్ మిల్లో గుమస్తాగా పనిచేస్తుంటుంది. ఆ రైస్ మిల్లో గుమస్తాగా పనిచేస్తున్న సమయంలో ఈ అబ్బూరు కామాక్షి నాయుడు ఈమె పరిచయం అవటం, వీళ్ళిద్దరూ సపరేట్ కాపురం పెట్టడం కూడా జరిగింది. వీళ్ళిద్దరూ ఆ వయసులో ఇద్దరు ఒకరికొకరు తోడుగా వ్యాపారం కూడా చేసుకుంటూ, వీళ్ళిద్దరూ ఆ రైస్ మిల్లోనే వర్క్ వేసుకుంటూ, ఆ రైస్ మిల్లోనే ఒడ్లు కొనుగోలు చేసుకొని ఆ రైస్ మిల్లోనే స్టాక్ చేసి పెట్టుకోవటం కూడా జరుగుతుంది. కానీ వీళ్ళిద్దరికి కొంతకాలం బాగానే జరిగింది. కానీ ఒక్కసారిగా వీళ్ళు 300 పుట్లు ఒడ్లు కొనుగోలు చేసిన సందర్భంగా ఆ ఒడ్లల్లో సగం పెట్టుబడి నెల్లూరు బుజ్జమ్మ పెట్టడం, అదేవిధంగా సగం పెట్టుబడి కామాక్షి నాయుడు పెట్టడం, వీళ్ళిద్దరికీ ఆ నుంచి మనస్పర్ధలు స్టార్ట్ అవటం, ఆ ఒడ్లలో నా భాగం కూడా ఉంది కదా అనే విధంగా ఆయన ప్రశ్నించిన దానికి అప్పట్లో 3 నెలల క్రితం ఈమెని రోడ్డును పడేసి ఒక ఎట్ట కొట్టాడంటే ఆ వీడియోలు కూడా మనం పబ్లిక్గా చూసాము. గందరగోళంగా కొట్టిన పరిస్థితుల్లో ఒక దళిత మహిళని అప్పుడు మన 6 టౌన్ సిఐ గారికి కంప్లైంట్ ఇవ్వగానే ఇమ్మీడియట్గా స్పందించి మన 6 టౌన్ సిఐ సాంబశివరావు గారు ఇమ్మీడియట్గా అతని మీద కేసు కట్టి అతని రిమాండ్కి పంపించడం కూడా జరిగింది. అప్పటి నుంచి ప్రశాంతంగానే ఉంది బుజ్జమ్మ. ఆ ఒడ్లు అక్కడే ఉన్నాయి, ఆ రైస్ మిల్లోనే గుమస్తాగా పనిచేస్తూ ఉంది. వెంకటరమణ రైస్ మిల్లోనే గుమస్తాగా పనిచేస్తుంది. అక్కడే ఒడ్లు ఉన్నాయి. ఆ ఒడ్లు అక్కడ స్టాక్ చేసి పెట్టేది కారణం కూడా నెల్లూరు బుజ్జమ్మే. ఎందుకంటే అక్కడ ఈమె ఒక గుమస్తాగా పనిచేస్తుంది. అక్కడ అతన్ని పరిచయం ఆ రైస్ మిల్లు పరిచయం చేయడం కూడా కామాక్షి నాయుడికి బుజ్జమ్మే. అందువలన ఆ రైస్ మిల్లో ఆ 300 పుట్లు ఈమె దానికి కాపలా అక్కడ బుజ్జమ్మ గుమస్తాగా పనిచేయటం, దాంట్లో పెట్టుబడి పెట్టడం, ఇద్దరు చాలా హ్యాపీగా ఉండారు. భార్యాభర్తల కంటే ఎక్కువగానే ఉండారు. కానీ ఒక దళిత మహిళ దీన్ని అదరగొట్టేసి ఆ 150 పుట్లు కూడా మనమే, 300 పుట్లు మనమే కాజేయాలా అనే ఉద్దేశంతో ఈ దళిత మహిళ బుజ్జమ్మని నా రోడ్డు మీద మానసికంగా ఆమెకి ఈరోజు రోడ్డు ఆమె తలెత్తుకోలేని పరిస్థితిలో ఈరోజు ఆమెని రోడ్డు మీద కొట్టడం, అదేవిధంగా ఆమెని హింసించడం, అదేవిధంగా నీ ప్రాణాలు తీసేస్తాం నువ్వు కానీ మా ఒడ్లు జోలికి వస్తే అని ఇప్పుడు జైలు నుంచి రాగానే ఆమెకి భయభ్రాంతులు గురి చేస్తూ ఉన్నారు. వాళ్ళ కొడుకులు ఒక బ్యాచ్లుగా వాళ్ళ ఇంటి మీదకి పోయి ఆ ఒడ్లు జోలికి వచ్చామంటే నీ ప్రాణాలు తీసేస్తాం, నిన్ను చంపేసినా కూడా దిక్కులేదు అనే విధంగా వాళ్ళందరూ కూడా ఈ ఇంటి మీద పోయి ఫోన్లు చేసి భయభ్రాంతులు చేస్తూ ఉన్నారు. ఒక దళిత మహిళకి ఆమెను కొట్టి రిమాండ్కి పోయి వచ్చిందే కాకుండా ఏమాత్రం కేసు అనేది భయం లేకుండా ఇప్పుడు కూడా ఆ మీద నిన్ను చంపేస్తాం, నిన్ను ఒడ్లు కానీ మాకు ఎత్తకపోతే నీ ప్రాణాలు తీసేస్తాం అనే విధంగా ఆమె భయభ్రాంతులు చేసి ఆమెని మానసికంగా ఇబ్బందులు గురి చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఆ దళిత మహిళలకు జరిగిన అన్యాయం ఏ మహిళకు కూడా జరగకూడదు. దానికోసం ఎంత దూరమైనా మేము అన్ని సంఘాలు కలుపుకొని పోరాటం చేసేదానికి ముందుగా ఉంటామని తెలియజేస్తా ఉన్నాం. అందులో భాగంగానే ఈయనకు జరిగిన అన్యాయాన్ని, అదే అక్కడ ఈయనకు రావాల్సిన ఒడ్లు, అదేవిధంగా వీళ్ళిద్దరూ కలిసిన చేసిన కాపురం అన్నీ కూడా ఒక రికార్డు పరంగా గౌరవనీయులైన జిల్లా ఎస్పీ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళి బుజ్జమ్మ గారికి న్యాయం చేసే విధంగా మేమందరం కూడా అన్ని సంఘాలతో కలిసి పోరాటం చేసి ఆయనకు న్యాయం చేసేదానికి మేమందరం కూడా ముందుంటామని తెలియజేస్తా ఉన్నాం.
నా పేరు Veguru Vijay Ambedkar, All India SC ST BC and Minority Student Forum National Vice ప్రెసిడెంట్ని. ఒక 3 నెలల క్రితం నెల్లూరు బుజ్జమ్మ అనే ఈ దళిత మహిళను అబ్బూరు కామాక్షయ్య నాయుడు అనే వ్యక్తి దారుణంగా కొట్టి, గొడ్డును బాదినట్టు బాది, కొన ఊపిరితో రక్తగాయాలతో వదిలేయడం అంటే అప్పటికి కొంతమంది వచ్చి చూశారు కాబట్టి వదిలేశారు, లేదంటే ఆ రోజు ఆమె చనిపోవాల్సిందే. ఆ విషయాన్ని మా సోదరులు నాయకులు పందింటి సుబ్బయ్య గారు మేము కలిసి ఆ పోలీస్ కంప్లైంట్ ఇవ్వగా అవి నిజానిజాలు పరిశీలించి కామాక్షి నాయుడు గారిని జైలుకు పంపించడం జరిగింది. అయితే ఆ మహిళకు ఆయనకు మధ్య ఉన్న సంబంధం వారే చెబుతారు. కానీ మహిళను, అందున దళిత మహిళ, ఆ విధంగా దారుణంగా కొట్టి చంపబోయేటువంటి పరిస్థితిని ఎవరు హర్షించరు. చాలా దుర్మార్గం. స్త్రీని దేవతగా పూజించే ఈ దేశంలో స్త్రీని దారుణంగా కొట్టడం అనేది మేము తీవ్రంగా ఖండించాం. మరి ఆమెకు న్యాయం జరిగింది. అయితే అప్పటి నుంచి మళ్ళీ మరి కామాక్షి నాయుడు గారి అనుచరులు ఆమెను బెదిరించడం, నిన్ను చంపేస్తాం అది ఇది అని చెప్పి ఆమెను భయపెడుతున్నారు. సో ఆ భయభ్రాంతుల నుంచి ఆమెను కాపాడమని ఎస్పీ గారికి నేను విన్నవించుకుంటున్నాను. అంత మాత్రమే కాదు, ప్రస్తుతం మేము ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడానికి గల ముఖ్య కారణం ఏంటి అంటే, వారికి ఉన్నటువంటి పరిచయాల్లో, వారికి ఉన్నటువంటి లావాదేవీల్లో వారు కలిసి వ్యాపారం చేశారు. కాబట్టి 300 పుట్లు వరి ధాన్యం, అందులో 150 పుట్లు ఈమెకు సంబంధించినటువంటి ధాన్యం అది. కాబట్టి ఈ కక్ష పెట్టుకొని నా మీద కేసు పెట్టించి జైలుకు పంపించిందన్న కక్షతో ఆమెకు అవి చెందనివ్వకుండా ప్రయత్నం చేస్తున్నాడు సదరు కామాక్షి నాయుడు గారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఆమెకు రావాల్సినటువంటి ధాన్యాన్ని 150 పుట్లు ఆమెకు చెందేటట్లు చేయమని మేము కోరుతున్నాం. అంతేకాకుండా ఒక 2 లక్షల రూపాయలు క్యాష్గా కూడా ఆమె అతనికి ఇవ్వడం జరిగింది. ఆ క్యాష్ను కూడా రికవరీ చేయించమని మేము కోరుతున్నాం. అంతేకాదు, మరి ఒక్కసారి ఆలోచించండి, ఎవరైనా అది పార్టీ పరంగా కావచ్చు, లేక వేరే ఇతర కారణాల వల్ల కావచ్చు, ఈ అబ్బూరు కామాక్షి నాయుడు గారికి సపోర్ట్ చేస్తూ ఉంటే డైరెక్ట్గా కావచ్చు, ఇండైరెక్ట్గా కావచ్చు, వాళ్ళకి నేను ఒకటే మనవి చేస్తున్నా, అయ్యా మీరు భగవంతుడిని ప్రార్థిస్తారు, పూజలకు వెళ్తారు, దేవాలయాలకు వెళ్తారు, దేవుణ్ణి పూజిస్తారు. మీ దేవుళ్ళు ఇలాగే చెప్పారా, ఒక మహిళను పట్టుకొని చంపేయండి, గొడ్డును బాదినట్టు బాది తన్ని అంతం చేయండి అని చెప్పని మీ మనుషుల్ని బాధ పెట్టకండి దయచేసి. సో మా డిమాండ్ ఏంటంటే ఆమెకు 300 పుట్లలో 150 పుట్లు చెప్పని ఈ హెచ్చరికలు మానుకోండి, దయచేసి మానుకోమని మేము డిమాండ్ చేస్తూ సదరు నెల్లూరు.
పేరు నెల్లూరు బుజ్జమ్మ అండి. నేను వెంకటరమణ రైస్ మిల్లో గుమస్తాగా ఉంటానండి. అక్కడ గుమస్తాగా ఉంటా అబ్బూరు కామాక్షికి నాకు పరిచయం ఏర్పడింది. పరిచయం మీద అతన్ని అక్కడికి తీసుకున్నాను నేను. తీసుకున్న తర్వాత మా ఆయన రిటైర్డ్ ఎంప్లాయ్. రిటైర్డ్ అప్పుడు మా ఆయనకి డబ్బులు వచ్చాయి. ఆ డబ్బులు వడ్డీకి ఇచ్చుకుంటా, మళ్ళీ ఈయనకి పెట్టుబడి పెట్టుకుంటా 300 పుట్టు కొన్నామండి. అతన్ని తీసుకొచ్చి నేను ఇక్కడే రైస్ మిల్లో పెట్టుకుంటే నాకు అనుకూలంగా ఉంటాడని ఇద్దరం కలిసి కాపురం కూడా చేసాము. ఆ ఒడ్లు కూడా 300 పుట్లు పెట్టాము. పెడితే 150 పుట్లు అంతకన్నా ఎక్కువే నాయే ఉన్నాయి, అతనికి తక్కువ ఉన్నాయి. అయినా కానీ నా అమ్మడి మనిషే కదా, ఎక్కడికి పోతాడని చెప్పి ఇద్దరమే కాపురం చేసుకుంటా ఇద్దరం మంచిగా అనుకూలంగా ఉన్నాము. ఉండిన తర్వాత ఇప్పుడు ఈ వడ్లన్నీ నాకే కావాలని అతను నా మీద కక్ష పెట్టుకొని రోడ్ల మీద కొట్టి గందరగోళం చేశాడు. చేసి మళ్ళీ ఇప్పుడు జైలుకి పోయి కూడా వాళ్ళ అబ్బాయి అబ్బూరు కార్తీకు వాళ్ళ నాన్న ఎనీ టైం బండి వేసుకొని మా రూట్లు తిరుగుతా, ఈ అమ్మాయి ఎక్కడున్నది, ఈ అమ్మాయిని చంపేయాలా, ఏ పక్క తిరుగుతుంది అని చెప్పి వాళ్ళ అబ్బాయి వచ్చి అనుకోవాలి చేయటం, వాళ్ళ నాన్న వచ్చి రోడ్డు మీద ఉండటం, బళ్ళు వేసుకొని తిరుగుతా నా చుట్టూ తిరుగుతున్నారు, ఎక్కడెక్కడ ఉన్నది అని చెప్పి పక్కన వాళ్ళని అటు పక్క వాళ్ళని ఇటు పక్క వాళ్ళని అడుగుతా అబ్బూరు కార్తీక్ వాళ్ళ నాన్నకి మెసేజ్ పెడుతుంటే వాళ్ళ నాన్న నన్ను చంపేదానికి ప్లాన్ చేస్తున్నాడు. వాళ్ళల్లో వచ్చి మల్లికార్జున నాయుడు ఒకడు, తర్వాత వచ్చి కమలాకర్ రెడ్డి ఒకడు, ఫుల్ సపోర్టు అతనికి. నేను ఉన్నాను, మీరు చేయండి ఏం చేసినా అని చెప్పి మల్లికార్జున నాయుడు అంటున్నాడు, కమలాకర్ రెడ్డి కూడా అంటున్నాడు. వాళ్ళందరూ కలిసి నన్ను చంపమనే ప్లాన్ చేసేటట్టు ఏర్పాటు చేస్తున్నారు. నాకైతే న్యాయం చేయమని నేను కోరుతున్నాను.
రక్షణ కావాలి.